ఆయన ఏమంటాడు, ఇక నువ్వు వేదాకా నేను ఈయనే ఉంటా అంటాడు. కానీ బెల్లం పుట్టున్నట్టున్నావు నువ్వు చూస్తా. అందరూ ఒక తీరు. నువ్వు నల్లగున్నా నున్నగున్నావు బ్లాక్ ఉన్నా బంగారం లెక్కన ఉన్నావు.
నల్ల బంగారం
నల్లగున్నా నీ పళ్ళు తెల్లగానే ఉన్నాయి.
మెత్తలేనా మెత్తలేనా నువ్వు పెట్టిన లైట్ నేర్తానా?
ఆ మెరుస్తున్నారండి.
లోపల ప్రవీణ్ అనే ఫీల్ అవుతాడు మరి.
ఆయన వినబడింది మాట్లాడదు.
కాదు కాదు వాళ్ళ తమ్ముడు ఆయనే, వాళ్ళ తమ్ముడు ఆయనే.
మనము ఈయన వీళ్ళ తమ్ముడా? ఆయన మీ తమ్ముడు, ఆ మీ సారు, మీ అన్నయ్య, మా ఆడిబిడ్డ.
ఆయన అన్నయ్య అన్నయ్య
ఏమే ఆడిబిడ్డ కట్నం బాధపడకు నేను తెస్తా. అరే చిన్నగా మెల్లగా చూడారాదు చూడారాదు ఏడి కల్లా మత ఉన్నది మత ఉన్నది. అరే ఒర్రెల్ల మేసేటి గొర్రెల మంద ఒర్రెల మంద బులబోల మల్లన్న మామాల మంద మామల మంద
కోడలను చూసే వరకు బాధ కలిగింది.
బామా ఓ నా మామో నువ్వు అత్తం దాచుకోరాత్రివా మావా. ఓ నా మావా నువ్వు అత్త చచ్చిపోతే నువ్వు రంది పెట్టుకోకు మావా. ఓ నా మావా అత్త చచ్చిపోతే నీకు నీ లేనా?
నీ అవ్వా అట్లా చచ్చిపోతే నువ్వేం చేస్తావే?
ఓ నలుకుంటాడా మీ చెల్ల చిన్నదేనా?
చిన్నదే
కోడలంటే బిడ్డ లెక్క, మామంటే తండ్రి లెక్క. నువ్వు అసలుకే టెన్షన్ పెట్టుకోకు మామయ్య, నీకు బిడ్డ లెక్క నేను ఆర్చుకుంటా అని అన్నా.
ఒళ్ళంతా బగబగ మండుతుంది, కొడదామని
నీకా మండుడు కానీ పళ్ళు కొరకుడే
మరి వాళ్ళ మీద ప్రాణం ఎందుకు అంటున్నావు? వాళ్ళ మీద ప్రాణం ఎందుకు
అవి గట్లగా అడిగే
అంటే కీడిగా
బిడ్డ బిడ్డే కదా,
గట్ల అడుగు.
నాకు బిడ్డ
వాళ్ళ బిడ్డే కదా.
కీడుకన్నా
అంటే నువ్వు బిడ్డే కదా, వాళ్ళ బిడ్డ కదా.
ఏమో నేను వచ్చేసాను మాట్లాడు. అబ్బో ఈయన లాయర్ కొచ్చాలు చేస్తాను నాకు ఉన్నగాడు ఉండక లాయర్ కొచ్చాలు చేస్తాను నేను.
ఎత్తుడు మరి ఎత్తుడు ఎత్తుడు
లేకపోతే అగ్గి అగ్గి మనిషిని అయితే దునికి దూరం అనుకున్న మొగటి దుగుట్ల మనిషి పెడతా నేను. ఓబా నా సంగతి నీకు తెలియదు.
చెప్పయా
దునికి దూరం అనుకున్న మొగటిని దుగుట్ల మనిషి పెడతానంటే ఓ అర్థం లేని మాట చెప్తా అయిపోతాయి.
చెప్పు.
ఇగో కథకు ఒక అడ్డ కథ ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు ఓపికతో ఉంటే చెప్తా. దునికి దూరం అనుకునే మొగడిని దుగుట్లు ఎట్లా మనిషి పెట్టలేరుకేనా, అగ్గాసుని మనిషిని ఐసీ ఎట్లా చేయలేరుకేనా మీరు నేర్చుకోరు ఇక. అయితే అవ్వా నా కథ అంటే ప్రాణం, కథ అంటే పీర్తి కూడా మంచి ఆనందం, కథ అంటే నాకు ప్రాణం. ఇక గిట్టేనా ఊళ్ళో కథ చెప్దామని వచ్చే వరకు నేనేం చేసినా డోల్ డోల్ దెబ్బగానే చూస్తానని అక్కడ దాకా పోయినావా. పోతానే పోతాను నా మొగుడు గిట్టే ఉన్నాడు. ఏందే మనిషి ఎటు పోతానే అన్న మోడను. ఏందయ్యా నేను ఈ కథ ఊళ్ళో కథ చెప్తారు అడగా కోటన్న బ్యాచ్ అట దుర్గపల్లి చచ్చి మా సక్కన కథ మంచిగా చెప్తారు పోరాలు చూస్తానయ్యా ఒక ఐదు నిమిషాలు అని అన్న. ఏంది కథ కాడి పోతావా? తెల్లారితే నాటున్నది, తెల్లారితే నాటు ఇడిచిపెట్టి పోతావు, తెల్లారి నాటేమలేయాలన్నాడు. ఏ ఒక ఏటి ఉండకూడదు నీకేమరక నేనే తెలియదా అనుకున్నావా? ఆ పదిహేను గుంటలకు పదిహేను మందిని పిలిచా, నువ్వు టెన్షన్ తీసుకోకు, పదిహేను గుంటలకు పదిహేను మందిని పిలిచిన. నువ్వు అసలు టెన్షన్ తీసుకోకు, ఆ గుంట ఆ సీనాడు బిడ్డ, ఆ నువ్వు అసలుగా బాధపడకు, నీ అట్లా పోయి ఒక ఐదు నిమిషాలు చూసేస్తాని అన్నా.
అక్క గుంటకోవాలా?
అనగానే సరే పోతే పోయి రాపో తొందర రాపోయా అని ఆయన అన్నాడు. అన్నాడు పోయిండు ఆయన పొద్దాక పొలం తిన్నాడే పోయిండు పన్నాడు. ఇక నేను ఏం చేసిన కొడుకు ఆడికి వే వరకు కథ స్టార్ట్ కాలే. వాళ్ళు డోలు స్టూలు కట్టినప్పుడు నేను ముందర సాపేసుకున్నా ఇచ్చే చూసుకో కొడక ఐదు నిమిషాలు అనేది నాలుగు ఐదా కింద నమ్మ కథ. కథ అంటే కథ మా సక్కని కథ నమ్మ కోయిల కూర్చున్నాడు కూతారు. ఏ రోజు వెళ్ళమ్మ కథ ఒకటే రోజు చెప్పిర్రవా మా సూపర్ చెప్పిర్రు.
అక్క గత చెప్తారు.
ఇక నేనేం చేసిన కొడుక అన్ని తీరా చూసినా కథ అయిపోయినాక సాప దులుపుకున్న సంకలు పెట్టుకున్నా వాళ్ళు బయలుపోతున్న ఫోన్ నెంబర్ పట్టుకునేప్పుడు నాకేరు కథ అని. ఏం చేసిన కొడుక అయిపోయింది. వాళ్ళు ఎక్కడెక్కడ వేయలా. ఇక నేను సాప దులుపుకున్న సంకలు పెట్టుకున్నా. ఇక సరుకో బుర్క సరుకో బుర్క చక్క ఇంటికి వస్తానా. నా మొగుడికి అప్పుడే లేచి ఎట్లా కూడా వేసుకొని బావి కాడికి పోతాను. పాపం పాడు వాడ మళ్ళా నేను వానికి ఎదురుగా మనిషి నువ్వు ఎన్ని గంటలకు వస్తాను ఎన్ని గంటలకు పోయేదిరా? ఐదు నిమిషాలు ఐదు గంటల దాకా పోయినా నువ్వు ఎప్పుడు కూర అంటావు, ఎప్పుడు పువ్వు వండుతావు, ఎప్పుడు పది మంది తీసుకొని కూలోళ్ళని తీసుకొని వస్తావు, ఏమనుకున్నావు ఎట్ట మనిషి అని అంటే ఎవరికో ఎటు ఉండకూడగా అట్లా వేస్తుర్రు మనకి ఓపే పోసు పెట్టి నేను ఏం చేస్తా కూర పువ్వు పట్టుకొని కూలోళ్ళని తీసుకొని నువ్వు ఆడ కోనరేయా ముందుకని అక్కడ దాకా తప్ప అని అన్న. సరే అమ్మ తీసుకొని రా అన్నాడు. పోయినాడ దునే దుంతాడు. ఇక ఇక నేనేం చేసినా ఐదు అవుతాను చల్లగా చలి పెట్టవచ్చు. ఈ ఐదు గంటలకు పోయేమంటే పెట్టాలా, ఈ ఐదు గంటలకు పోయేమంటే పెట్టాలా అని ఏం చేసినా కొడుకు గడంటే తీసిన పక్కేసిన ఇట్లా వరిగినాకంటే హండ్రెడ్ పన్నెండు కాని నాటుకున్నావా, హండ్రెడ్ పన్నెండు కాని నాటుకున్నా కొడుక. ఇక చూసుకో ఐదు అవుతుంది, ఆరు అవుతుంది, ఏడు అవుతుంది, పన్నెండు అవుతుందవా. నేను పిలిచి కూలీలు నాకే రాలే, నన్ను లేపలే. పన్నెండు గంటలకు నా కడప సురు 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 అంటాను కొడుక ఆఖరి కాబట్టి అని లేచేవారు చూశారు పన్నెండు అవుతుంది. ఈ పన్నెండు గంటలకు నేను పోయి అంటు పెడితే ఏనా సమితి ఏమంటారు ముక్కులు మాసం మూతులు మాసం చెప్పుల మాసం నాలుగో నాలుగు రోజులకు ఒకసారి తానే చేసి గిట్టనాక గట్ట అంటారు. కానీ ఈ నాలుగు గంటలకు పోయి అంటు పెడతానా ఎట్టయితే గట్ట నా మొగుడైతే దున్నే దున్తాడు అక్కడ పోతాను. ఏం చేసినా పొద్దుకో పావు కిలో వంకాయలు తీసుకున్నా, ఆ వంకాయలు తీసుకున్నా, కూరగాయలు వేసుకున్నా, అరకిలో బియ్యం పోసుకున్నా, భూగంజలో బియ్యం పోసుకున్నా, కూరగాయల్లో వంకాయలు వేసుకున్నా, రెండు గంజలు తీసుకుని డబ్బులు పెట్టుకున్నావా. నేను అక్కడ దాకా పోతా ఆకలి అయింది అనుకో నా మూడు బియ్యం బుక్కుంటా కూరగాయలు వంకాయలు కొరక తింటాడు అంతే అనుకుని రెండు రెండు డబ్బాలు రెండు గంజలు తీసుకుని డబ్బాలు పెట్టుకొని డబ్బా తీసి ఎత్తలో పెట్టుకున్నావా. సరుకో బురుకో సరుకో బురుకో చక్కని ఆడదాకా పోతాను. ఇక నా అన్న కానీ నా మొగుడు రామ్మ రా, ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానవే, నువ్వు ఎప్పుడు వస్తానని ఎప్పుడు వస్తాను రా, నీ సంగతే చూస్తానడవా. ఇక చూసుకొని బాంచన అయితే నెత్తుకున్న రుమాలు తీసిన కొడక నడువుకు గుంజి కచ్చిండు. దారెడు ఉన్నదా ముల్లికచ్చే ముల్లిగడ్డ పట్టుకొని కత్తాడు.
ఓరి పాపం పాడు వాడు నన్ను కొట్టి చంపుతాడు కావచ్చు, గింత బతుకు బతికి నా మొగతోడు దెబ్బ పడుతున్నా అని ఏం చేసినా ఈ విధంగా ఆడదానవా నేను ఏం చేసినా మెల్లగా చీకంటే చీకేనా చీకే పొద్దు తిరుగుడు పువ్వు అంత ఉంటే చీకే మెల్లగా చిట్కనే తీసిన చీకలు పెట్టినా ఆయనకు నాకు అర్ధ పరుగు దూరం ఒక పక్కన పెట్టున్నది అంటే గింతే. ఇక చూసుకొని చిక్కనే తీసి చిక్కన పెట్టి గిత్త అన్నకంతే చిల్ల కలమైన అల్లనే కలుపుకున్నది. ఏ అమ్మ నీకు తెరణాయబ్బి నా సంపన్న రాయబ్బి నా దయ్యాల అడుగురాయబ్బి నా తొర్రి పప్పు రాయబ్బి నా తోపుల నీళ్లు రాయబ్బి నువ్వు ఎత్తడ మనిషివి రాయబ్బి నా ఎత్తు వెళ్ళవు రాయబ్బి నా ఎదురు విల్లలు రాయబ్బి నీ భార్య లంగనుకున్నావు రాయబ్బి అని నన్నవా అనగానే కొట్టడోడు బిక్కల బీరిపోయిందిగా. కొన్ని పాప పడద్దు దేవుడు లేదు ఏం లేదు గిదెప్పుడు పూనగా ఆయన అనుకున్నాడు. కొట్టడోడు అట్టే ఊకున్నాడు. నీ దెబ్బ నాపి నాకు మళ్ళా దెబ్బ కొడతాడు, ఇల్లనే కలుపుకోవాలి ఇక మును పట్టాలే అనుకోని ఎవరు గొల్లోడా అబ్బి ఓరెడ్డి గొల్లోడా అబ్బి నీ భార్య లంగనుకున్నావు రాయబ్బి నీ భార్య దొంగ అనుకున్నావు రాయబ్బి నీ భార్య సత్యవంతురాలు రాయబ్బి నీ భార్య సత్యం చూడండి అంటే అబ్బి అన్ని కత్తిన వంకాయ కూర రాయబ్బి ఎప్పుడో వంకాయలు అయితే రాయబ్బి అండు కత్తిన అన్నవు రాయబ్బి ఎప్పుడో బియ్యం అవుతారో అని ఆనంగానే నామోడు అనుకున్నాడు. నిజమా అర్థమా? డబ్బున ఒకవేళ వంకాయలు కాకపోయినా అనుకో దాని తోలే పిగిలిపోవాలి. డబ్బున బియ్యం కాకపోయినా అనుకో దాని ఇక్కడ సంపద సంపద అనుకున్నాడు. ఓరి గొల్లాడా అబ్బి నాకు డబ్బ బరువు అవుతుందో అబ్బి దించి చూడరా అని అన్న. ఆనంగానే డబ్బా తీసిన కింద పెట్టిండు. అన్నంగా మీద మూత తీసిండవా బియ్యమే పోసుకా తిని బియ్యం చూసిండు. ఆ కూరగాయ మీద మూత తీసి వంకాయ చూసిండు. అబ్బ నా భార్య సత్యమంత్రాలు ఆ మరి ఇక్కడ మొదలు పెట్టాను మళ్ళా మళ్ళా డబ్బు లేకపోతే మళ్ళీ కొడతాడు. ఎవరు గొల్లోడా అబ్బి నీ భార్య నువ్వు కొడతారో అబ్బి నీ సంసారం ఏం చేస్తారో అబ్బి నీ భార్య కాళ్ళు మొక్కురో అబ్బి ఆనంగా దగ్గర దగ్గర ఎవరికి వచ్చి రెండు కాళ్ళు మొక్కినావా. అగో అందుకే కావాలి మనసుకి ఎగురం అన్న ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. ఇద్దరం ఉంటే ఇగురం తోడు పంపించుకోవాలి. ఈ గట్టి కూడా నువ్వు రేపు పొద్దున నువ్వు చెప్పావు ఆయన ఇన్నడు ఇన్నే నువ్వు చెప్పు. రామ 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 అరే అడవిల్లా దూరమ్మ రామ రామ. ఆనాడు ధనాదనుడు మామ వేడికి ఎప్పుడు ఎలా వచ్చిండో చాయ్ బగ్గ వేడి చేసుకోండి చెంబులో పోసుకోరారు మీకు వస్తుంది చక్కెర తక్కువే. మరి ఆనాడు ధనాదనుడు మామ వేడికి ఎప్పుడు ఎలా వచ్చిందో కానీ మామ ఏం మా అట్లా వేరే వచ్చిన అత్తపానం ఏంది నువ్వు రంది పెట్టుకోకు, నేను బిడ్డ వల్ల చూసుకుంటా మా నువ్వు బాధపడకని మామకు ధీర ధైర్యం చెప్పంగా మామ కల్లారా చూసిండు.
బిడ్డ శశిరేఖ, చెప్పింది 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 మీరు అందరూ వదిలిపెట్టకు.
ఏం చేస్తాను నేను చెప్తున్నా. ఆ చెప్తా చెప్తా స్టార్ట్ అవుతాను ఇక్కడ మనం ఓడే.
అదేందుకు ఆపుతాం?
అందుకే ఒక్కొక్కదానికి చెప్తా సైలెన్స్ ఏమైతుంది అని.
మీ అత్తపానం పోయి ఇప్పటికి పది రోజుల పొద్దు, తెల్లారితే దినకర్మ. మీరు రాకపోతే నా ఇంటి ముంగట పండుగలు అనిపిస్తుందా బిడ్డ? నాకు నలుగురు కొడుకులు ఉండేప్పటికీ ఓ కోడలు రాకున్నా ఓ కోడలు వచ్చి నా ఇంటి ముంగట పని చేస్తుందని నేను ఆరాట పడతా. నలుగురు కొడుకుల కంటే ఓ కొడుకు కాకున్నా ఓ కొడుకు వచ్చి అవ్వ నాయన అని తీర చెప్పి ధైర్యం చెప్పి పెట్టకున్నా పోయకున్నా మనిషికి కొడుకులు చూసుకుంటే తిన్నంత తినకున్నా తిన్నంత నిమ్మలు. నలుగురు కొడుకులు కాలేదు, నలుగురు బిడ్డ కాలేదు, నలుగురు అల్లుళ్ళు ఉండేపటికి నాది పిల్లల కోడి బలగమని నా బలగాన్ని చూసి నేను తొందర పడుతున్నా. ఒక్క బిడ్డను ఒక్క కొడుకును కన్నా ఒక్క కొడుకు పెళ్లి చేస్తాను, ఒక్కగాను ఒక్క కోడలు ఉన్నావమ్మ. కోడలంటే బిడ్డ అంటారు, తెలిసినోడు కోడలను బిడ్డ వాళ్ళు చూసుకుంటాడు, తెలవనోడు దుర్మార్గుడు ఎప్పటికీ కోడలను ఉప్పున పెట్టి పప్పున వేసి అత్తమామరాజులు పప్పు పలారం అని మంచి పెడతారు. మన కడుపులో వచ్చిన బిడ్డను ఓ ఇంటికి దారపోసి ఓ ఇంటి బిడ్డను మన ఇంటికి బోధన చేస్తాం. మన ఇంటి బిడ్డే ఓ ఇంటి కోడలు, ఒక ఇంటి బిడ్డే మన ఇంటి కోడలు. ఓ బిడ్డను ఇంటి కాడ పుట్టి ఓ ఇంటికి వచ్చినందుకు నా బిడ్డవు కాదు, నా బిడ్డ ఏమి ఎక్కువ వచ్చింది నువ్వేమో తక్కువ వచ్చినావు. అందుకే అంటారు శాతకాక మంతవల పడ్డనాడు బిడ్డ ఒక్క పూట వచ్చి అవను అయ్యను చూసిపోతుంది. అదే కోడలు ఎక్కడనో పుట్టి ఎక్కడనో పెరిగి అగ కొడుకును చేసుకున్నందుకు లోక అపకీర్తి కన్నా అత్తమామ సేవ చేస్తుంది. బిడ్డ అప్పటిది కోడలే ఎప్పటిది. అయ్యో భగవంతా, ఓ బిడ్డ జజరేక నా బిడ్డను చూడబోతివి, నా కొడుకును ఎత్తుకోబోతివి. ఇవాళ నీకే కర్మ చేసినా ఏ పాపం చేసినా మిమ్మల్ని ఎల్లనన్నా చూసినా మీ కొరకే నేను భూమి మీద బతకాలనుకున్నా. బిడ్డ జజరేక ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ నేను తెలుసుకోలే నేను బతికినానే బిడ్డ, కొడుకు కోడలొక్క దిక్కు ఆటలాడుతంటే బిడ్డ చూసి మురిసిపోయినాను ముచ్చటాడుతంటే బిడ్డ తక్కువల ఉరికిచ్చినాను బిడ్డ రావే చేసేగా బతుకు పేరు కత్తనయ్యా చచ్చిపోయేదాన్నే బిడ్డ.
అరవై ఏళ్ళ పెద్ద మనిషిని,
బిడ్డ
దాటులైన బిడ్డ
ఓ మావే బిడ్డ,
ఓ బిడ్డ,
మామ ఏడవకే.
ఉంటే భూమిలోనే ఉంటే జాగరుణ్ణి కాదు బిడ్డ, నేను కుక్కడి ఓని సత్య వేల కలుసుని, నన్ను ఊరు అమ్మని కాడు రమ్మంటది. కంటి నేత్రం సూపు తప్పి కరం రాజ తప్పి దంతాలను ఉది దౌడ పనులు వేరే. మీరు బుక్కాడు భూమి ఎత్త బిడ్డు మీ ఇంటి ముంగట కుక్క కావలి కాదటోని నా మీద కోపం ఎందుకవ్వా? ఒక్క కొడుకు అంటే ఒక్క బిడ్డను అంటే నా భార్య ప్రాణం పోయి నాకు బాధ కలిగింది. నేను దరిదాపు లేని బతుకైపోయింది. దంట పచ్చి పోయినాక ఒంటి పచ్చి వరి చచ్చినట్టు నా బతుకైపోయింది. నా కొడుకును నా బిడ్డను తానం పోయలేదు, మన గంట లేదమ్మా. నీ కన్న బలగము నాకెవరు, నా కన్న బలగము నీకెవరు? నీ కాలంటే కాళ్ళు మొక్కుతా, కాలంటే కాళ్ళు మొక్కుతా. కన్న తండ్రి వారు పోవు ఇద్దరి పిల్లల తీసి
అదిగో చేతుల్లో పెట్టిలో మామ, అరే మామ ముఖము చూసినాదో కూడాలు చూసిరేగానేమా బిడ్డ బగ్గు బగ్గున మండినాదో. ఇద్దరు పిల్లలు తీసి కోడలు చేతులు పెట్టినప్పుడు కోడలు చేతులే కనుక్కున్నది. అయ్యో అవలాలా, ఈ పోరగాళ్ళు ఎవరికన్నా ఎవరి పిండ ఎవరు సాధ్యపడ్డారు, ఎవరు కూటపడ్డారు, రేపు సాది పెంచి పెద్ద ఎత్తే ఉంటే అవుతుందా? ఈ ఎవరికన్నా ఎవరి పిండం పోరగాళ్ళు అయ్యో పాపాన్ని దగ్గర తీస్తే చచ్చదాకా నా మామ సేవ చేయాలి. వాడు ముసలోడు ఇంట్లో ఉంటే ఎవరికన్నా ఎవరి పిండం అనుకున్నది. ఎట్ట చేసి నా మామ ఇంట్లో లేకుండా కావాలి, పోరగాళ్ళని దాదకుండా కావాలని అనుకున్నది. నా మామ మీద ఏదన్నా నింద పెడతాను అనుకున్నది. ఈ సమయం తప్పితే నింద పెట్టి నాతోడు కాదని ఇద్దరు పిల్లలు తీసి కోడలు అన్నాడు చేతులు పెడతా అంటే కోడలు చేతులే ఏమైనా ఎరికేనా? ఓ రారావా రారావా, నా మాన రెక్కవాడి గుంజా రారావా.
అరే లంజ కొడుక, అరే ముస,
ముసలి బాబు ముసలిగా రాజా కొడుక, బుద్ధి లేదు మన లేదు సిగ్గు రాదురా నీకు, బుద్ధి లేదు లంజ కొడుక, పిల్లల చెడు చదరా ముసలి బాబు వచ్చినారా లంజ కొడుక, నాలాంటి బిడ్డలు నాలాంటి అక్క ఆవురా లంజ కొడుకు కాదు
అరే అరే నువ్వు ఇటు రావే, నువ్వు ఇటు రావే, నీ మాట పోతుంది రావే.
లంజ కొడుక, నాలాంటి బిడ్డలు ఎవరు? నా మామ నా రెక్కవాటి గుంజినాక, నా మామ నా రెక్కవాటి గుంజినాక నేను బతకదు ఇక. నేను ఇప్పుడే రెండు లీటర్ల థమ్స్అప్ తాగి చచ్చిపోతున్నాను.
నేను మందాత నేను వచ్చేసాడు మందాక మందాక నేను చచ్చిపోతా.
ఆగే నువ్వు నువ్వు ఆగే.
ఆవిడే
అరే లంజా కొడుక, నేను
నా రెక్క పడతావురా.
ఆగే నీ ఆగే నీ ఆగుతలే. అరే ముసలి లంజా కొడుక, నేనున్నప్పుడే వచ్చి ఆగే.
ముసలి బాలు వచ్చిందా? ముసలి కాదు నీ వైపు చూసే వాడు పట్టుకున్నా రెక్క లంజ కొడుక. నువ్వు మంచోడు వాడు
అరే ముసలి లంజా కొడుక,
వీడు మంచోడు నాకు నేను
ఇక ఇది ఆగదురా.
ఏమన్నా నన్ను ఓ నామ్మో నన్ను రాగమని చెప్తారా?
అదే
ఓ నామ్మో నెత్తన ముక్క ముక్క వాసన.
అయితే అప్పుడు అనుకున్నాడు, నేను ఉండగానే నా ఇంటికి వచ్చి నా భార్య లెక్క వచ్చిండు, ఒకవేళ నేను లేకపోతే నా భార్యతోని నా భార్యతోని కటువంటి మరి కలిసి కాపురం చేస్తాను అనుకున్నా అనుకున్నాను. మనవీనగరంలో తెలియదు ఓరా, ఈ ఇంటిలో నా ఉండకూడదు రామురే. ఏమిరా మదాన మట్టి కన్న కావరం వచ్చి కన్న బిడ్డ లెక్కలు ఉన్నా నీ కోడలే కటువంటి లెక్క వచ్చిన వారి.
మళ్ళా నా ఇంటికి
ఆగే నువ్వు నువ్వు ఆగే, నువ్వు కంట కాకే నీ అయితే నేను కావాలి అంటూ.
ఏమైతుంది
అరే లంజ కొడుక, నీ
మళ్ళా నువ్వు నా ఊ అనగానే ఉంటాను నువ్వు.
ఉన్న రెక్క పట్టుకుంటే
నువ్వు మళ్ళా నా ఇగో నా రెక్క పడితే నీకు పోయి భగవానయ్యా.
కాదు ఒళ్ళంతా మండుతాంది.
మళ్ళా మళ్ళా వాడి ఇంటికి రాదు, రారా కొడుక
మొగడు యాదే లంజగడకంటారు.
లంజ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు. ఇగో నేను చెప్పినట్టు ఆయన అను కానీ మళ్ళా నువ్వు అదే
నువ్వేమన్నావే నేనేమన్నా
ఏమైనా వాళ్ళే నీకు నేను చెప్పినట్టు నేను ఇగో మళ్ళీ ఇంటికి వచ్చినా అనుకో,
నాకేమైనా నీకేమన్నా వినబడ్డా? అదుల్లో ఇక్కడ దగ్గర
అయితే మళ్ళీ ఇంటికి వచ్చిన అనుకో నా భార్య చెప్పుతో కొడతా లంజ కొడుక ఇటు రానే రాకు అని తను అంటానా.
గట్లంటావా?
ఆ చెప్పు లచ్చింకా చెప్పు
అరే ముస
ఎగురి తంత మరి ఎట్లా తంతో నాకే తెలుసు.
ఎల్లు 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 అని ఇళ్ళల్ల కొట్టంగా దొంతులు చదివితే లాభమే ఉన్నది. అగో అందుకే అంటారమ్మా, కన్న కొడుకే కర్ముడు కావంగా ఎవరేమి చేస్తారు? చేసుకున్న భర్తే ఆడదాన్ని సిరపెట్టంగా సుబిది గవాయి ఉండడు. కన్నోడు కరువయ్యంగా కొన్నోడు కోసి పోగులయ్యంగా సరకారు ఊరులు దోయంగా కన్న తల్లి ఇసం పెట్టంగా సుబిది గవాయి ఎవరుండరు. కొడుకా ఉమంత రాజా, నీ భార్య మాట నీ మాట ఒక్కటైంది. మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన చప్పట్లు.
అందుకే కొడక నువ్వు కుండబడ్డానన్నావా కొడక, ఇన్ని రోజులు నీ ఒంటె పుట్టిందనుకున్నా కానీ చెప్పుడు మాటలకు ధర్మరాజే చెడిపోయిండు. ఓ కొడక ఉమంత రాజా, నీ భార్య నీకు దేవత అయింది, కన్నోలు నీకు దయ్యాలయిల్లా. చేసుకున్న భార్య మాటలు పట్టుకొని కన్నోళ్ళ సెడనాడిన కొడుకులు అగో అన్ని ఉండి ఉప్పిడు బాధ ఉండి డొక్కంట కట్టి సేనుకో కూలి ఏది కొడుకులు బతకాలని రెక్కలు ఒక్కలు ఏది కాయ కష్టం ఏది కడుపు చిన్న ఏది కళ్ళు పెద్ద ఏసి కొడుకుల కొరకు కోటి బాధలు పడి కన్నోళ్ళు కొడుకుల దారి పెంచి పెద్ద వేసి కొడుకుల పయోజులు వేసి ఆ కొడుకులు ఎదిగినాడు కోడళ్ళ తీసుకొచ్చి అగో కొడుకులకు పెళ్లి చేసి కొడుకుల నీడ నిలబెడితే చేసుకున్న భార్య అంటది, ఇంత కష్టపడ్డరు నీ కన్న తండ్రి రాజును, ఈ కొత్త బంగులు ఎందుకయ్యా ఇంటి ముంగడ రేకులేసి రేకుల్లో ఉంచమంటే చేసుకున్న భార్య మాట పట్టుకొని ఇంత చక్కడి ఎందుకు నా కన్నులు రేపు మాపోతా చెడుల కానీ భార్య మాట మీదకెళ్ళి ఇంటి ముంగడ రేకులేసి రేకుల్లో ఉంచి పొద్దడిది మాపడికి మాపడిది పొద్దడికి పెట్టి కన్నుల్లా యువతల పాలు వేసి.